ఎన్నడన్నా వచ్చినావు అమ్మ గిట్ల లైన్లో నిలబడడానికి?
ఎప్పుడు రాలేదు. మేము ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుపోయేది.
ఆ, ఆ.
గోస పెడతాండ్రు మమ్మల్ని. పంటలన్నా నష్టం పోతానాయి యూరియా గురించి.
అంటే మహిళల్ని మొత్తము కోటీశ్వరాలు చేస్తాను, ఫ్రీ బస్సు, తులం బంగారం ఇవన్నీ అన్నారు.
పిరి బస్సులు వాళ్ళు పోతాండ్రయ్యా, పిరి బస్సులా.
ఆ, ఆ,
మాకేం పని ఉన్నది? మేము వ్యవసాయం చేసి బతికేటోళ్ళం.
ఉమ్, రోజు వచ్చి ఆ, మేము ఇస్తున్నాము, వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి మాట్లాడేటోళ్ళు రాజకీయం చేస్తుర్రు అని అంటాడు.
గోస పెడతాండ్రు. యూరియా వాళ్ళు ఇస్తే మేము ఇక్కడ దాకా మేము ఎందుకు వస్తాం?
రాజకీయం కోసం అట.
రాజకీయం కోసం మాకు ఏం పని లేదు.
ఆ,
ఇక రాజకీయం చేసి బతున్నాం మేము.
ఉమ్,
కోట్లు కోట్లు వస్తున్నాయి, లక్షలు లక్షలు వస్తాయని రోడ్డు మీద రోజు తిరిగి రాజకీయం పెడుతున్నాం.
ఉమ్, ఉమ్. ఈ రైతు బంధు ఇవన్నీ ఇస్తాడమ్మా, రైతు భరోసా అన్నాడు ఏడు వేలు.
రైతు బంధు లేదు, ఏం లేదు, ఏం లేదు. లేడీస్కి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఐసు దాటే కాలిపోయినాయి.
ఆ, ఆ. ఎ- ఎట్లా ఇప్పుడు రైతు బంధు రావట్లేదు, ఇది రావట్లేదు, ఎట్లా మరి రైతుల పరిస్థితి ఏందమ్మా?
ఈ రైతుల పరిస్థితి ఏమున్నది? ఇక రోడ్ల మీద బతుకే ఉన్నది.
రెండు సంవత్సరాలు అవుతుంది, ఎట్లా ఉందమ్మా?
రెండు సంవత్సరాలు లేదు ఆయన గెలిచిన కానీ రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, మళ్ళా రైతు బంధు ఎత్తలేడు, ఏం లేదు.
ఆ, ఆ.
కింటకి ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఐసు దాటే పోయినాయి, బోనస్ సుధా లేదు,
బోనస్ కూడా లేదు. మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉందమ్మా మార్పు? మార్పు రాలే.
ఏం మార్పు మార్పు లేదు, గిర్పు లేదు, ఏం లేదు అయ్యా.
ఉమ్, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే అమ్మా?
కేసీఆర్ ఉన్నప్పుడు మరి రాజా బతుకుండే మాది మంచిగా.
ఆ?
ఈ ఫోన్ చేస్తే బస్తాలు ఇంటికాడ వచ్చేది, చిట్టి రాయించుకొని పోతే ఆటో ఆయనకి ఇస్తే ఇంటికాడ వచ్చి దింపేది.
రైతులు ఆ, ఆ,
ఇంట్లో అంటే నెత్తి మీద ఎత్తుకొని పోవుడు అవుతుంది మాకు.
ఆ.
ఒక్కొక్క బస్తా ఒక్కొక్క బస్తా ఏడ దొరుకుతలేవు అది సుధా.
ఉమ్. మరి ఒక్కొక్క బస్సు ఇస్తే మీ పొలాలు ఎట్లా పండాలమ్మా మరి?
ఏం పడి ఒక్కసారి వేసినాం, ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మొక్కజొన్న చేనుకు.
ఆ,
ఒక్కసారి మూడు బస్తాలు వేసినాం, అవి సుధా కష్ట కష్టంగా ఆడ రాస్తనే లేరు, రాస్తలేరు.
ఆ. రా రాస్తలేరు ఇప్పుడు.
మొన్ననే తీసుకోపోయినావు కదా, రోజు వస్తున్నావు కదా, నీకే ఇయ్యాలనా అంటారు.
ఆ, ఆ. అంటే అక్కడ సరిపోను లేవేమో అయితే.
సరిపోని లేకుంటే రాయాలి, ఎక్కడ ఉన్న కాడ రాసితే మేము తీసుకోపోతాం. అట్లా సుధా రాస్తలేరు.
ఆయన ఫుల్గా ఇస్తానమంటారు కదా మంత్రి.
ఫుల్ ఏడ వస్తుందా? ఏ షాపులో బస్తా లేదు.
ఉమ్.
ఏమన్నా పురుగుల మందులు లింకు పెట్టి ఇస్తాండ్రు, అది ఒక బస్తా ఇస్తే.
ఆహా, అంటే మీరు యూరియా కావాలంటే ఇంకో మందు కొనుక్కోవాలి, అవసరం లేకున్నా.
అవసరం లేకున్నా మందు తీసుకుంటేనే ఇస్తా అంటారు.
ఉమ్, డబల్ ఖర్చు అవుతుంది అయితే.
డబ్బల్ ఖర్చు. యూరియా బస్తా ఒక్క బస్తా కోసం వెయ్యి రూపాయలు పెట్టి ఆ మందు తీసుకోవాలి.
మళ్ళీ ఆ మందు తీసుకోవాలి. ఏ మరి పంటకు మాత్రం రేటు పెరగదు మళ్ళీ.
పంట ఏం రేటు పెరుగుతుంది, ఏం రేటు లేదు.
పండ పండే పంట కూడా అంతంత మాత్రమే యూరియా లేకపోతే.
ఏ యూరియా లేకుంటే ఏం వస్తుంది అయ్యా? ఏం రాదు.
ఉమ్, ఓకే అమ్మ.